V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Visakha Pendurthi పరిధిలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. అత్త కోడల మధ్య మనస్పర్ధలు, అత్త అనుమానాస్పద మృతి వెనుక అనేక అనుమానాలైతే వ్యక్తమవుతున్నాయి. అయితే కోడలే సినిమాటిక్ రేంజ్లో అత్త మర్డర్ ప్లాన్ని స్కెచ్ వేసి ఆ తర్వాత అది ప్రమాదంగా చిత్రీకరించింది. కానీ ఎవరైతే మృతురాలు కొడుకున్నారో తన భార్యే ఇది చేసింది అని చెప్పేసి పెందుర్తి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ ఈ కేసుకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. మనతో పాటు ఎస్ఐ స్వామినాయుడు గారు ఉన్నారు. సార్, అసలు ఈ కేసుకు సంబంధించి ప్రమాదంగా చిత్రీకరించింది అంటున్నారు, ఎలాంటి ప్రమాదం అని మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్?
నమస్తే మేడం. ప్రమాదం అంటే నిన్న మార్నింగ్ తొమ్మిది గంటలకి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది మేడం. వర్షిణి అపార్ట్మెంట్లో ఫైర్ అవుతుందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మనం వెంటనే అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. చూస్తే ఆ ఇంట్లో ఫైర్ అయ్యి ఒక ఆమె పెద్ద ఆమె చనిపోయి ఉన్నారు. దాని మీద తర్వాత మేము ఎంక్వైరీ చేస్తే భర్త వచ్చి మన పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక రిపోర్ట్ ఇచ్చాడు మేడం. దాంట్లో అంటే నా మా భార్యకి మా మదర్కి పడక నా భార్య మా అమ్మగారిని చంపేసి ఉంటుందని చెప్పేసి ఆయన ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. బాడీని కేసు షిఫ్ట్ చేస్తాం, దాని మీద దర్యాప్తు చేస్తున్నాం మేడం.
సార్, ఫస్ట్ ఫైర్ ఇన్సిడెంట్ ఇంట్లో అయిందన్న ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు సార్?
ఆ అపార్ట్మెంట్లో అన్నోన్ పర్సన్స్ మన కంట్రోల్ రూమ్ ఫోన్ చేయడం జరిగింది మేడం. మనం వెళ్ళాం.
ఆ సమయంలో ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
ఆ సమయంలో ఈ భార్య, ఆ భార్య తల్లి,
కంప్లైనర్.
కంప్లైంట్ లేడు మేడం. హస్బెండ్ బయటికి వెళ్ళారు, మార్నింగే బయటికి వెళ్ళారు.
ఓకే.
ఈ చనిపోయిన ఆవిడ ఈ కంప్లైంట్ భర్త, భార్య, వాళ్ళ తల్లి, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు మేడం.
సో అంటే ఇప్పుడు అతనికి వచ్చిన అనుమానాలు నేపథ్యంలో ఎందుకు అత్త కోడల మధ్య ఏమైనా గొడవలు అవి జరుగుతున్నాయి సార్?
అంటే వాళ్ళు చెప్పేది గత కొంతకాలం నుంచి గొడవలు అవుతున్నాయి సార్. అది నేను నా భార్యను అడిగాను. అడిగితే ఆ మనస్పర్ధలతోటి నేను చంపానని చెప్పి చెప్పిందని చెప్పేసి మనకి రిపోర్ట్ కంటెంట్స్ మేడం.
ఎలా ఎలా ప్లాన్ చేసింది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అది రిపోర్ట్ అది దర్యాప్తులో ఉంది మేడం, అది తెలియదు మేడం.
మృతురాలు వయసు ఎంత ఉంటుంది సార్? కోడల వయసు ఎంత ఉంటుంది?
అర అరవై మూడు సంవత్సరాలు మేడం ముద్రాల వయసు, కోడల వయసు ముప్పై సంవత్సరాలు.
సో ప్రస్తుతానికైతే ఇది దర్యాప్తు ఇన్వెస్టిగేషన్ అనేది కొనసాగుతోంది. ఏ రకంగా అంటే ప్రమాదంగానా లేకపోతే అనుమానాస్పద మృతిగానా ఎట్లా కేసు ఫైల్ నడుస్తుంది?
లేదు మేడం, మర్డర్ కేసే కట్టాము, దాని మీద సీఐ దర్యాప్తు చేస్తాం.
సో ఇక్కడ మనం చూడొచ్చు, Visakha Pendurthi పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి అత్త మృతి వెనకాతల కోడల హస్తం ఉందని ఆ కొడుకే నేరుగా కంప్లైంట్ ఇచ్చున్నాడు. ఎందుకంటే తన భార్యకి అమ్మకి మధ్య కొన్ని నెలలుగా కూడా గొడవలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అతను అంటే అక్కడ ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగి ఆమె చనిపోయింది అనేటటువంటి ఇన్ఫర్మేషన్తో పోలీసులు ఘటనా స్థలికి వెళ్ళారు. ఆ తర్వాత ఎవరైతే మృతురాలు కొడుకు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా అక్కడ ఇన్వెస్టిగేషన్ మొదలు పెడితే విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. అందులోనూ తన భార్యే తన అమ్మని చంపేయడానికి ప్లాన్ చేసిందన్న విషయం ఒప్పుకుంది అంటూ అతని దగ్గర ఆ ఎవరైతే కోడలైనటువంటి లలిత ఒప్పుకుందో ఆమె ఆ కోణంలోనే పోలీసులకి కంప్లైంట్ కూడా ఇచ్చాడు ఆ కొడుకు. సో ఇందులో చూస్తే గనక దొంగ పోలీస్ ఆట ఆడుదాం, అప్పటి వరకు మనవరాలితో పాటు ఆడుకుంటున్నటువంటి ఆ అత్తని ఆట పట్టించి, ఆ నమ్మించి, అలానే తన్ని పక్కదోవ పట్టించి మర్డర్కి ప్లాన్ చేసినట్టుగా కూడా ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ అందుతోంది. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి ప్రస్తుతానికైతే పూర్తి వివరాలు అయితే ఎస్ఐ గారు చెప్పలేకపోతున్నారు. కానీ ఇప్పటికే మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అత్త కోడల మధ్య మనస్పర్ధలు ఉండటం వల్ల అత్తని ఎలాగైనా అడ్డు తొలగించుకోవటానికి కోడలు వేసినటువంటి స్కెచ్. ఆమె పేరు, మృతురాలి పేరు అంటే అత్త పేరు కనక మహాలక్ష్మి, కోడలి పేరు లలితగా తెలుస్తుంది. వీళ్ళు పెందుర్తిలో ఉంటున్నారు. అయితే కొన్నాళ్ళుగా జరుగుతున్న గొడవల నేపథ్యంలోనే ఎలాగైనా ఈమెను అడ్డు తొలగించుకోవాలి అని ఈమె స్కెచ్ వేసింది. అందుకోసం పెట్రోల్ కూడా స్థానికంగా ఉన్నటువంటి పెట్రోల్ బంకుకు వెళ్ళి పెట్రోల్ కూడా తెచ్చుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇంట్లో మనవరాలతో ఆడుకుంటున్న సమయంలోనే మనం దొంగ పోలీస్ ఆట ఆడుదామంటూ ఆమె కళ్ళకి గంతలు కట్టి చేతులు కూడా కట్టేసి ఆ తర్వాత ఏదైతే ఫ్యూయల్ ఆల్రెడీ పెట్రోల్ తెచ్చిపెట్టిందో ఆ పెట్రోల్ ఆమెపై పోసి దీపం వెలిగించి తగలబెట్టినట్టుగా కూడా ప్రాథమికంగా అందుతున్నటువంటి సమాచారం. ఆ తర్వాత దీన్ని ఒక అగ్ని ప్రమాదంగా చిత్రీకరించి అందులో అత్త కాలిపోయారు అని అందరినీ నమ్మించే ప్రయత్నం చేసింది. అయితే మృతురాలు కొడుకు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా పోలీసులు ఇప్పుడు వేగవంతంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. సో ఈమె ఎప్పటి నుంచి ప్లాన్ చేస్తుందంటే ఒక రెండు రోజుల క్రితమే పెట్రోల్ కొన్నట్టు తెలుస్తోంది. బట్ ఈమె అత్తని చంపాలి అనే ఆలోచన, దుర్మార్గపు ఆలోచన ఆమెకి ఎప్పటి నుంచి నడుస్తోంది. దానికి అనేక రకాల స్కెచ్లు ఇంతకు ముందు వేసిందా, అప్పుడు విఫలమై నిన్న జరిగినటువంటి ప్రమాదాన్ని చిత్రీకరించి పోలీసులు కూడా తప్పుదోవ పట్టించి ఈ రకమైన మర్డర్ ప్లాన్ చేస్తుందా అనేది కూడా కేసు దర్యాప్తులో పూర్తిగా తేలాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఆమెని అదుపులోనికి తీసుకుని రిమాండ్కు తరలించారు పోలీసులు. ఇటు ఒక దుర్మార్గపు ఆలోచన, మనుషుల్ని ఈజీగా చంపేయాలి, అడ్డు తొలగించుకోవాలి అనేటటువంటి క్రూరత్వం వల్ల ఎంతో మంది వీధి పాలు అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ చూస్తే కనుక కోడలు ఆ ఆలోచన ఏదైతే చేసిందో చాలా క్రూరత్వమైన ఆలోచన, అత్తను అడ్డు తొలగించుకోవాలనే ఆలోచనతో భర్తకి దూరమైంది శాశ్వతంగా. ఆ ఇద్దరు పిల్లలంట, ఒక బాబు పాప కూడా ఉన్నారు. వారిద్దరికి ఇప్పుడు తల్లి లేనటువంటి పరిస్థితి అయింది. ఎందుకు ఇంత ఆలోచన చేస్తున్నారు? ఒక రకంగా చెప్పాలంటే సినిమాల్ని సీరియల్ని తలపించే విధంగా అందులో విలన్ క్యారెక్టర్సే, బట్ రియల్ లైఫ్లో చాలా మంది విలన్ని ఒక్కొక్కరుగా బయటకు వస్తూ వాళ్ళు చూసి చేస్తున్నటువంటి స్కెచ్లు, ఆ మర్డర్ ప్లాన్లు చూస్తుంటే మాత్రం షాకింగే అని అనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ ఈ ఘటన పైన అయితే పూర్తి వేగవంతమైన దర్యాప్తు కొనసాగిస్తున్నారు పెందుర్తి పోలీసులు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.